నాకు ఆనందం ఏంటంటే ఇల్లు కట్టినప్పుడు ఏం రాదు, అందరు కట్టారు కదా. పిరమిడ్లు కట్టినాక రోడ్డు కాడ నుంచొని ఆహా నేను కూడా పిరమిడ్స్ కట్టానా అని ఆనందపడ్డాం రోజు.
హ్మ్.
అది బాగా గుర్తు. మా ఎలిమెంటరీ స్కూల్ కాడ చూస్తే బయటకు కనపడదు అట్లా. అందుకని ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ముస్లిం కుటుంబంలో వచ్చావు, ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో వండుతున్నావుగా,
అవును. హ్మ్. అహా! నేను వండను సార్. మా జాయింట్ ఫ్యామిలీ.
ఎందుకని?
నేను వండనని చెప్పేసాను.
ఎవరు వండుతారు?
అది మా అత్తయ్య వాళ్ళు ఉంటారు కదా! నేను తినను అని మానేసాను చెప్పానింకా.
తగాదా వేసుకోబా కుటుంబంలో ఎప్పుడు బతిమలాడకు,
ఆ! అవుతాయి సార్. వాళ్ళే ప్రెషర్ చేస్తారు ముందు.
బతిమలాడకు, బ్రదర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఇది తినకూడదని తెలిసింది నాకు, తింటే నాకు రోగం వచ్చింది, మరి నాకు సేవ చేస్తావని మీ అత్తనాడు, నీకు సేవ చేయలే ఎలా, నేను తిండి పెట్టలే ఎలా అని మాట్లాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రిలేటివ్స్‌కెళ్ళి ఇంటికెళ్ళినా గాని అదే ప్రాబ్లమ్ సార్. కాకపోతే అక్కడ ఏందో నటిస్తాను. పెట్టుకుంటాలే గాని తినను. ఎక్కడ పడేస్తా అంతే.
అవసరం ఏముందమ్మా, ఇప్పుడు ఇంతకుముందు వట్టి బిర్యానీ తలకాయ మాంసం ఏదో ఉండేది కలుపుకొని తినేవాడు. ఇప్పుడు అన్నీ పెడుతున్నారు కదా, పెరుగన్నం మామూలు అన్నం కూరలు పెడుతున్నారు కదా, అవి తినేసాయి అంతమాట, దాని పెద్ద
హ్మ్. ఆ! అవే తింటున్నాను. ఆ!
పుట్టగొడుగులు వెజిటేరియనా, నాన్ వెజిటేరియనా?